తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో రష్యా కాన్సుల్ జనరల్ భేటీ అయ్యారు. చెన్నైలోని Russia consul general Valery Kazakov C M Revanth రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో జరిగిన ఈ సమావేశంలో హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి జొన్నలగడ్డ స్నేహ లతతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రష్యా కాన్సుల్ జనరల్ కు శాలువ కప్పి సత్కరించారు. అనంతరం కీలక అంశాలపై వారు చర్చించినట్లు తెలుస్తోంది. సచివాలయంలోని మంత్రి సీతక్క కార్యాలయంలో వాల్టా రాష్ట్ర స్థాయి అథారిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే కాలే యాదయ్య పాల్గొన్నారు. పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కార్యదర్శి Lokesh Kumar, director Srujana, special commissioner Shafi Ullah, ప్రముఖ పర్యావరణవేత్త దుశ్చర్ల సత్యనారాయణ పాల్గొన్నారు. ఇక Telangana water land and trees act రెండు వేల రెండుకు అనుగుణంగా జిల్లా స్థాయి అథారిటీలు ఏర్పాటు, పర్యావరణ సహజ వనరుల పరిరక్షణ కోసం ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడం, గ్రామీణ ప్రాంతాల్లో వర్షపు నీటి సంరక్షణ, టీజీ వోల్టా ఫండ్ ఏర్పాటు, అధిక నీటి వినియోగ గ్రామాల నోటిఫికేషన్ తదితర అజెండా అంశాలపై చర్చించారు. కాగా తెలంగాణ ఏర్పాటు తర్వాత మొదటిసారి వాల్టా రాష్ట్ర స్థాయి అథారిటీ సమావేశమైంది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రాజ్ భవన్ చోరీ కేసులో మరో ట్విస్ట్ బయటపడింది. తోటి మహిళా ఉద్యోగిని ఫోటోలు మార్ఫింగ్ చేసి రాజ్ భవన్ ఉద్యోగి భయభ్రాంతులకు గురి చేసినట్లు పోలీసులు విచారణలో బయటపడింది. రాజ్ భవన్లో చోరీ కేసులో నిందితుడిని పంజాగుట్ట పోలీసులు రెండుసార్లు అరెస్ట్ చేశారు. మార్ఫింగ్ ఫోటో విషయంలో మొదటిసారి అరెస్ట్ చేయగా రెండోసారి రాజ్ భవన్లోని హార్డ్ డిస్క్ చోరీ కేసులో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సస్పెండ్ అయినప్పటికీ సెక్యూరిటీని మాయ చేసి నైట్ టైంలో ఎంట్రీ ఇచ్చినట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఆ ఉద్యోగి వారంలో రెండుసార్లు అరెస్టు కావడం సంచలనం రేపుతోంది. దివ్యాంగులకు తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది. దశాబ్దాల సమస్యలకు ముగింపు పలుకుతూ జీవో జారీ చేసింది. మంత్రి సీతక్క చొరవతో దివ్యాంగులకు వివాహ ప్రోత్సాహాలు ప్రకటించారు. వివాహం చేసుకున్న జంటలో ఒకరు దివ్యాంగులుంటే లక్ష వివాహ ప్రోత్సాహ పథకం అందింది. ఇద్దరు దివ్యాంగుల వివాహం చేసుకుంటే ఈ పథకం అమలు కాకపోయేది. అయితే ఈ సమస్యపై సమీక్షించిన మంత్రి సీతక్క ఇక నుంచి ఇద్దరు దివ్యాంగులు వివాహమాడినా ప్రోత్సాహం అందేలా జీవో జారీ చేసింది. లక్ష రూపాయల ఆర్థిక సహాయం వర్తింపచేసేలా నిర్ణయం తీసుకున్నారు.
సచివాలయంలో మంత్రి తుమ్మల వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు హాజరయ్యారు. వ్యవసాయం, మార్కెటింగ్, సహకార శాఖ, విత్తనాలు, మార్క్ఫెడ్, ఆయిల్ ఫెడ్ అంశాలపై సమీక్షించారు. వివిధ విభాగాల ప్రస్తుత పనితీరు, భవిష్యత్ కార్యాచరణ, రైతులకు మెరుగైన సేవలందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. పోచారం రాజీవ్ స్వగృహ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఫ్లాట్ ఓనర్స్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. పోచారం సద్భావన టౌన్షిప్ లోని రాజీవ్ స్వగృహలో లిఫ్టులు పనిచేయడం లేదు. వాటర్ సమస్య ఉందని, కనీసం మెయింటెనెన్స్ లేకపోవడంతో ఫ్లాట్ ఓనర్స్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళనకు దిగారు. ప్రభుత్వం వాగ్వాదం వాగ్దానం చేసిన దాని ప్రకారం పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి తమకు అప్పగించాలని కోరారు. పేద మధ్యతరగతి నుంచి వచ్చిన తాము బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఫ్లాట్లను కొనుగోలు చేశామని తెలిపారు. అపార్ట్మెంట్కు అన్ని సౌకర్యాలు కల్పించి అప్పగిస్తామని చెప్పి మోసపూరితంగా కట్టబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. దంత వైద్యులపై అనుచిత వ్యాఖ్యలు తగవని ఇండియన్ డెంటల్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. దంత వైద్యుల ఆత్మస్థైర్యం దెబ్బతినేలా కొందరు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలంగాణ శాఖ అధ్యక్షుడు డిఎన్ స్వామి అన్నారు. డెంటల్ సర్జన్లను వైద్యులుగా పరిగణించకూడదని, డెంటల్ మాఫియా వంటి పదాలను వాడడంపై మండిపడ్డారు. దంత వైద్యులు ఇతర చికిత్సలు సైతం అందిస్తున్నట్లు గుర్తిస్తే సంబంధిత శాఖలకు ఫిర్యాదు చేయాలి, కానీ దూషించడం ఎందుకు అని ప్రశ్నించారు. ఇంతటితో ఈ వివాదాన్ని ముగించి ప్రజారోగ్యానికి ముప్పు కలిగిస్తున్న నకిలీ వైద్యులపై చర్యలు తీసుకునేలా చూద్దామని కోరారు.
తీసుకుంటామని మీ అందరికీ వినియోగించుకుంటున్నాను. ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఒక సంక్లిష్టమైన యాంటీబాకర్ అనే విషయాన్ని సదుద్దేశంతో, సదాశయంతో ప్రజా బాహుళ్యం కోసం మొదలు పెట్టామంటున్నారో వృత్తి ధర్మానికి, మెడికల్ ప్రొఫెషన్కు వ్యతిరేకం. మనం ఎన్నుకున్న వేదిక విధానం, వారు ఎన్నుకున్న ఏదో సిలబస్ ద్వారా జరిగి ఉంటే బహుశా ఇంకా అనవసర రాద్ధాంతము సరైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని మీ అందరికీ వినియోగించుకుంటున్నాను. ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఒక సంక్లిష్ట
కొన్ని రోజులుగా డర్మటాలజిస్టులకి డెంటిస్టులకి మధ్యలో సోషల్ మీడియాలో ఒక రకమైన వివాదం నడుస్తుంది. వాళ్ళు మా మీద డెరిగేటరీ కామెంట్ చేశారని మేము అనుకోవటం, మేము వాళ్ళ మీద డెరిగేటరీ కామెంట్ చేసాం, పర్సనల్ అటాక్ చేశాము వాళ్ళు అనుకోవటం, ఇదంతా కూడా సోషల్ మీడియాలో వికృత ధోరణిలో పక్కదో పట్టిస్తూ రకరకాల అపోహలకు కారణం అవుతుంది. అపోహలకు తెరదించడానికి ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము డెర్మటాలజిస్టులకి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళకి, లేదా state medical association, state medical council వాళ్ళకి మా ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ వివాదం స్టార్ట్ అయింది ఫస్ట్ డెర్మటాలజిస్టులు అండ్ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తో కలిసి సమ్ ఒక వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం జరిగిన ఒక యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ డెంటిస్ట్ మీద డెరిగేటరీ కామెంట్ చేయడం జరిగింది. డెంటల్ మాఫియా అనే పదం యూజ్ చేయడం జరిగింది. అండ్ ఒక డెర్మటాలజిస్ట్ అండ్ తను ఇంకొక చేష్టలతో, వెకిలి చేష్టలతో డెంటిస్ట్ డాక్టర్స్ కాదని డెరిగేటరీ కామెంట్ చేయడం జరిగింది. అది ఆవిడ అజ్ఞానానికి లేకపోతే ఆవిడ తెలివి తెలివి తక్కువతనానికి నిదర్శనం అది. సో డెంటిస్ట్ కూడా డాక్టర్స్, డెంటిస్ట్ కూడా స్టార్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కోర్స్ ద్వారా మేము డాక్టర్స్ గా మాకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కు అది. అండ్ ఈ సందర్భంగా మేము వాళ్ళు క్వశ్చన్ చేసేది ఏంటంటే, వాళ్ళకి ఏదైనా డెంటల్ ప్రాబ్లం వస్తే వాళ్ళ పిల్లలకి కానీ, ఆవిడకి కానీ, వాళ్ళ పెద్దలకు కానీ ఒక డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు డాక్టర్ అనుకొని తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకెవరనుకొని తీసుకెళ్తున్నారా అనేది వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి.
షాద్నగర్ బీజేపీ కార్యాలయం అద్దె చెల్లించడం లేదని ఇంటి యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. నలభై నెలలు గడుస్తున్నా అద్దె చెల్లించడం లేదని ఫైర్ అయ్యారు. ఇంటి యజమాని అభ్యర్థిస్తున్నా విస్మరిస్తున్నారని భవన యజమానులు సరిత, రామాంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడేళ్లుగా బాకీ ఉన్న అద్దె పది లక్షలకు చేరిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ నేను నా ఇల్లు ఉన్నది షాద్నగర్లో కనుక రెండు వేల ఇరవై ఒకటిలో నేను బీజేపీ ఆఫీసులో రెంట్ ఇవ్వడం జరిగినది. నెలకు ఇరవై ఐదు వేలు చొప్పున ఇచ్చడం జరిగినది, కింద పైన రెండు ఫ్లోర్లు కలిసి. కానీ ఇప్పటి వరకు నాకు ముట్టినవి లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే. దాని తర్వాత అందరి దగ్గరికి వెళ్ళిన కార్యకర్తలు కానీ, అందరి దగ్గరికి ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద మనుషుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళినా దాన్ని ఎవరు నాకు కూడా నాకు స్పందించడం లేదు. కనుక దయచేసి మీ మీడియా ద్వారా నాకు దయచేసి మాకు భార్య నా పిల్లలకు చాలా రోడ్డు మీద పడే అవకాశం ఉన్నది కాబట్టి చాలా అయింది. కానీ దయచేసి మీరైనా న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను. అన్నమ్మ గారికి దగ్గరికి వెళ్ళి కూడా ఇంతకుముందు గతంలో తెలపడం జరిగింది. ఆమె కూడా నాకు ఎలాంటి రెస్పాన్స్ నాకు చేయలేదు కాబట్టి మీ ద్వారా మీ దగ్గరికి రావడం జరిగింది. కనుక దయచేసి నాకు ఖచ్చితంగా నాకు మీ ద్వారా న్యాయం జరుగుతుంది అన్నట్టు, నాకు న్యాయం జరగకపోతే నేను నా భార్య నా పిల్లలను రోడ్డు మీద అవుతాయి కాబట్టి ఇక్కడ చౌరస్తలో ధర్నా చేయడానికి కూడా కూర్చోడానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు రోడ్డు మీద ఉండడం కాబట్టి మాకు అది ఆధారం. కానీ దయచేసి మీకు అందరికీ చెప్తున్నాను, నాకు న్యాయం చేయగలరని.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని పలు కార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. చిక్కడపల్లిలోని కార్మిక కమిషనర్ కార్యాలయం ముందు Telangana People's J A C, National Alliance of People's Movement సంయుక్తంగా నిరసనకు దిగారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా కార్మిక, రైతు, వ్యవసాయ కూలీల సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ నిరసన తెలిపినట్లు ప్రజా ఉద్యమాల జాతీయ అధ్యక్షురాలు మీరా సంఘమిత్ర అన్నారు.
దేశ స్థాయిలో మనం చూసినా, మన రాష్ట్రంలో చూసినా కార్మికుల హక్కుల అవహేళన మనం కంటిన్యూస్గా చూస్తున్నాము. మన దేశంలో తొంభై మూడు శాతం అసంఘటిత రంగ కార్మికులు అయితే మన రాష్ట్రంలో ఇప్పటికీ ఒక ప్రత్యేకమైన లేబర్ మినిస్టర్ లేరు. మన లేబర్ డిపార్ట్మెంట్ చూస్తే అసలు ఇప్పటికీ అపాయింట్మెంట్ సరిగా జరగట్లేదు, కాంట్రాక్చువల్ అపాయింట్మెంట్స్ అవుతున్నాయి. సో ఓవరాల్గా లేబర్ రైట్స్ పట్లనే ఒక నిర్లక్ష్యం జరుగుతున్న నేపథ్యంలో ఒక ఒకవైపు లేబర్ కోడ్స్ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తీసుకొచ్చాయి. సో దాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్స్ కాదు, ముందు నుంచి ఉన్న చట్టాలు, ఇన్ఫాక్ట్ చాలా పోరాటాలు, దశాబ్దాల పోరాటాల ద్వారా లభించిన చట్టాలు ఉన్నాయి మన దేశంలో. సో ఆ చట్టాల్ని మళ్ళీ తీసుకురావాలి, ఆ చట్టాన్ని అమలు చేయాలి. అదేవిధంగా కొత్తగా చాలా రకరకాల ఇష్యూస్, డొమెస్టిక్ వర్కర్స్ కావచ్చు, గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కావచ్చు, కొన్ని రాష్ట్రాల్లో చట్టాలు వచ్చాయి. కానీ ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మన స్టేట్లో కూడా అనౌన్స్ చేసినప్పటికీ అది ఒక డ్రాఫ్ట్ పబ్లిక్ డొమైన్లో ఉంది, కానీ అది ఇంకా చట్టరూపం దాల్చలేదు. దాన్ని ఒక strong comprehensive law gig and platform workers కోసం తీసుకురావాలి.
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేటలో లక్ష్మారెడ్డిపాలెం ప్రాంతంలో ప్రజల సౌకర్యం కోసం పాదచారుల ఎలివేటర్ బ్రిడ్జిల నిర్మించాలని లేఖలో పేర్కొన్నారు. పెద్ద అంబర్పేటలో వేగంగా అభివృద్ధి చెందిన వందకు పైగా కాలనీలకు విజయవాడ నేషనల్ ఎక్స్ప్రెస్ హైవే వల్ల రహదారి దాటడం ప్రజలకు ప్రమాదంగా మారిందని అన్నారు. వృద్ధులు, చిన్నారులు, మహిళలు రహదారి దాటే విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి రెండు ఎలివేటర్ పాదచారుల వంతెనలు నిర్మించాలని లేఖలో పేర్కొన్నారు. ఎంపీ లేఖకు స్పందించిన కేంద్ర మంత్రి సంబంధిత అధికారులకు తక్షణ చర్యలకు ఆదేశించారు. అయితే ఈ అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభం కావాలని కోరారు చామల. హైదరాబాద్లో ఉగ్రకుట్రలో తమ తమ్ముడు ఉన్నాడంటే నమ్మశక్యం కావడం లేదని ఉగ్రకుట్ర సూత్రధారి సమీర్ సోదరి సంచలన వ్యాఖ్యలు చేసింది. తమ తమ్ముణ్ణి పోలీసులు అన్ని ఇంటి నుంచి లాక్కు వెళ్లారని అలియా అన్నట్లు తెలుస్తోంది. అయితే ఇతర ప్రాంతాల వ్యక్తులు కొత్త వారెవరూ తమ ఇంటికి రాలేదని తేల్చి చెప్పింది. సిరాజ్ అంటే ఎవరూ తమకు తెలియదని, మేం భారతీయులం, తప్పుడు పనులు చేయబోమంటున్న అలియాతో మా ప్రతినిధి రత్తికుమార్ ఫేస్ టు ఫేస్.
ఉగ్రకుట్రకు ప్రయత్నం చేశారన్న కేసులో హైదరాబాద్కు చెందిన సమీర్ని, అలాగే విజయనగరంకి చెందినటువంటి సిరాజు ఇద్దరిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి వైజాగ్ సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. అయితే ఈ అంశంలో ముఖ్యంగా హైదరాబాదు సికింద్రాబాద్ లో ఉన్నటువంటి బోయగూడలో నివసిస్తున్నటువంటి సమీరు తను విజయనగరంలో ఉన్నటువంటి సిరాజ్ తో కలిసి అతను ఈ యొక్క ఉగ్రకుట్రకు ప్రయత్నించి అక్కడ కొన్ని మా ఏవైతే బాంబులకు సంబంధించినటువంటి కొన్ని ముడి సామాన్లు కొనేటువంటి ప్రయత్నం చేశారు. అనేక ప్రాంతాల్లో కూడా చాలా కీలకంగా అటాక్స్ కు ప్లాన్ చేశారు. దీనికి సంబంధించి కొంతమంది సభ్యులతో ఏకమయ్యి ఒక ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి అనేక రకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ప్రజెంట్ ఈ యొక్క కేసును ఒకవైపున జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అలాగే తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్, మరోవైపున ఏపీ ఇంటెలిజెన్స్ విభాగం చాలా తీవ్రంగా దీని మీద కేసులు నమోదు చేసి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేశారు. మరోవైపున వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి వాళ్ళని కస్టడీకి తీసుకొని అసలు ఏ రకంగా వీళ్ళు ఈ ఉగ్రకుట్రకు ప్రయత్నాలు చేశారన్నటువంటి దాని మీద కూడా కస్టడీ పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించి మనతో మాట్లాడదాం. ప్రజెంట్ మనం సికింద్రాబాదు బోయగూడలో ఇటు సిరా సమీర్ నివసించేటువంటి ప్రాంతంలో ఉన్నాం. ప్రజెంట్ మనతో వాళ్ళ సిస్టర్ ఉన్నారు, సమీర్ వాళ్ళ సిస్టర్. మేడం చెప్పండి, పోలీసులు ఎప్పుడు వచ్చారు, ఎట్లా తీసుకొని వెళ్ళారు, ఏం చెప్తారు ఇన్సిడెంట్ కు సంబంధించి?
जुम्मे के दिन आए थे पुलिस वाले, आए लेके गए। हाँ,
क्या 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 कुछ ले कुछ कुछ बोले वो लोग?
उन लोग आए लेके गए, पूछे, मैं पूछे उनको क्यों लेके जा रहे मेरे भाई को, क्या हुआ ऐसा बोले तो नहीं बड़ा स्कैम हुआ पैसों का, तो इसलिए लेके जा रहे, आप गुम गए तो आपके पैसे आप खामोश बढ़ते का नहीं बढ़ते, खामोश कंप्लेन करते बोल के बोली।
हम्म
चेक कर रहे थे पूरा घर, पूरा टेस्ट, पूरा चेक कर रहे थे, कुछ भी नहीं मिला, चले गए। मैं बोली कहाँ लेके जा रहे मेरे भाई को, कहाँ है, मैं भी आती हूँ पी एस को बोल के बोली।
हाँ
तो उन्होंने बोले बशीरबाग आओ बोले। मैं गई वहां पे, गई नहीं मिला, सब ऑफिस फिर ली मैं, सी सी एस ट्रांसफर्स फिर ली, कमिश्नर ऑफिस सब फिर ली, और एरिया पी एस भी फिर ली, नहीं लाए नहीं लाए बोले, बस नहीं।
हम्म हम्म हाँ ఓకే. సో ఇప్పుడు అంటే ఏం పని చేసేవాళ్ళు సమీర్, ఏం పని చేస్తుంటాడు? పోలీసులు వచ్చినప్పుడు కూడా పూర్తిగా ఇంట్లో ఏమేం చెక్ చేశారు అసలు?
आके अलमारी चेक करे, आके पुलिस वाले पूरा सज्जा चेक करे, पूरा किचन, फ्रिज, कूलर और शेल्फ और ये अलमारी, ये कुर्सियाँ, ये डेस्क चेक करे, कुछ भी नहीं था।
ఏం ఏం పని చేస్తుంటారు? క్యా క్యా కమ్ కర్తే?
मेरा भाई लिफ्ट टेक्नीशियन है। मेरा भाई लिफ्ट टेक्नीशियन है, वही काम करता था।
మొత్తం ఎంతమంది ఉంటారు ఫ్యామిలీలో, ఎంతమంది ఉంటారు?
मैं रहती हूँ, मेरे मम्मी रहते और मेरा भाई, तीनों। पापा का तो इंतकाल हो गया।
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీ ప్రాపర్ గా ఇక్కడే ఇక్కడే ఉంటే మొదటి నుంచి ఇక్కడేనా, మధ్యలోనే వచ్చారా, ఏం చెప్తారు?
हाँ, प्रॉपर हैदराबाद। नहीं नहीं नहीं, हम प्रॉपर यहाँ के से। हाँ, बचपने से यहीं रहते हम।
ఓకే, మీకు విషయం తెలిసిందా తను ఇట్లా టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి, రిలేషన్స్ ఉన్నాయి, సో అతను ఇక్కడ అటాక్స్ చేయడానికి కూడా ప్లాన్లు చేశారు అనేటువంటి విషయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు విన్నారా?
हाँ हाँ, मालूम हो हो। हाँ, విన్నా నేను, విన్నా నేను.
मगर वैसा नहीं कर सकता मेरा भाई, समझे?
అంటే ఓకే, కొత్త వాళ్ళతో మాట్లాడటం కానీ, ఇక్కడ నుంచి వేరే వాళ్ళతో కొత్త కొత్త పర్సన్స్ ఇంటికి రావడం కానీ అలా జరిగిందా?
नहीं नहीं नहीं, हमारे घर को कोई भी नहीं आए, कोई भी नहीं आते थे और वो किसी के बारे में भी नहीं बोलता था। कोई दोस्त भी नहीं है उसको, ज्यादा काम करता था, जल्दी घर को आ जाता था। घर में कुछ भी सौदा वौदा मंगाना है तो ला लेता था, बस घर में ही रहता था।
సో అయితే విజయనగరం వెళ్ళాడు, విజయనగరంలో సిరాజ్ అనేటువంటి ఇంకొక వ్యక్తిని కలిశాడు. సిరాజ్ అనే వ్యక్తిని ఎప్పుడైనా చూసారా అసలు మీరు ఇక్కడ?
ఎప్పుడు చూడలే నేను। मैं कभी भी नहीं देखी वो सिराज वो कौन है क्या है, अभी तक नहीं मालूम है, कभी देखी भी नहीं। अभी न्यूज में देख रही हूँ मैं वो बच्चा है बोल के, वो सिराज कौन है नहीं मालूम। मेरा भाई कुछ भी नहीं करा, बेकसूर है मेरा भाई। हाँ, मेरे भाई की कोई ये नहीं है, गलती नहीं है, खाली पीली मेरे भाई को फंसा दिए। वो कौन है, लिंक है, किससे लिंक है, क्या है नहीं मालूम, वो कौन करा रहा क्या है नहीं मालूम।
फाइनली आपका भैया के बारे में क्या पूछना चाहते हैं?
मेरे भाई के बारे में यही पूछना चाहती हूँ, उसको सुकून, उसको इंसाफ मिलना बस। मेरा भाई किस हाल में होगा, क्या है कि बीपी पेशेंट है उन्हें, बीपी है उसको, जल्दी हैबत खाता उन्हें, बीपी पेशेंट है, जल्दी हैबत खाता उन्हें, हम दोनों के बगैर नहीं रहता उन्हें मालूम, हम लोग भी उसके बगैर नहीं रहते। कैसा रह रहा कि मेरा भाई क्या है कि बस मेरे भाई को इंसाफ होना, बस गवर्नमेंट से यही गुजारिश है कि मेरा भाई मेरे को होना, कुछ भी हो जाओ मेरा भाई मेरे को होना, बस मैं यही चाह रही हूँ। Revanth Reddy sir, P M Modi sir, Akbar Owaisi साहब, अकबर साहब, मेरे भाई को देखो, मेरा भाई बेकसूर है।
సో అది ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉండి మరోవైపు ఇప్పటికే రిమాండ్ లో ఉన్నటువంటి సమీరు సిరాజు విషయంలో వాస్తవానికి సమీర్ కు ఎప్పుడు కూడా ఇక్కడ కొత్త వ్యక్తులు కొత్త వ్యక్తులు ఎవరు రాలేదు. తాము ఇలా చేశాడనేటువంటి విషయాలను కూడా తాము నమ్మట్లేదు. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అనేది ఇటు సమీర్ యొక్క కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ భిక్షపతితో రత్నకుమార్, బోయగూడ నుంచి.
శేర్లింగంపల్లి పరిధిలోని కూకట్పల్లి పాపిరెడ్డి నగర్ కు అనుసంధానంగా ఉన్న ఉద్యానవనంపై దుండగులు దాడి చేశారు. లక్షల రూపాయలను వెచ్చించి కొంతకాలంగా అభివృద్ధి జరుగుతోంది. మరి ఆ పార్కు ఒక రూపుకు వచ్చింది. అయితే అధికారుల నిర్లక్ష్యంతో ఏళ్ల తరబడి పనులు కొనసాగుతున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు సైతం పట్టించుకోవడం లేదు. ఇదిలా ఉండగా పార్కులో ఏర్పాటు చేసిన వస్తువులను పలువురు దుండగులు దాడి చేసి ధ్వంసం చేశారు. పార్కులో పనిచేస్తున్న వాచ్మ్యాన్ పై దాడికి పాల్పడ్డారు. పార్కులోని ఫ్యూజ్ బాక్సులు, బాత్రూం తలుపులు, చిన్నపిల్లల పరికరాలు, ఇతర వస్తువులను ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. పార్కులో నిత్యం గంజాయి సేవిస్తున్న పలువురు యువకులే ఈ ఘాతుకానికి పాల్పడుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇక పోలీసులకు సమాచారం అందించినా స్పందించడం లేదని స్థానికులు వాపోతున్నారు. అధికారులు స్పందించి పార్కులోని సమస్యలను క్లియర్ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
వాచ్మెన్ ఈ దర్వాజాలు, కిటికీలు ఇవన్నీ ఈ సిసరిగాళ్ళు, గంజాయి తాగేటోళ్ళు వచ్చి పలగొడతాను. అసలు కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు వస్తలేరు, పట్టించుకుంటలేరు, ఏం పట్టించుకుంటలేరు. వస్తారు, వస్తాను వస్తాను అంటారు, వస్తలేరు. తాళం వేస్తా, రోజు సాయంత్రం తాళం వేస్తా. వాళ్ళు దుంకొత్తారు, దుంకొత్తారు. వాళ్ళు దుంకి ఇట్లా ఇవన్నీ చేస్తారు. అంటే నేను ఏమన్నంటే ఈ నాయన మర్రబడతాను సపరేట్. నేను నా మూసుకొని నేను సపరేట్ ఇంటికి వెళ్ళాను.
మహానగరంలో మాయ లేడీస్ వారి ప్రతాపం చూపించారు. వృద్ధులకు పెళ్లి చేస్తామంటూ ఇద్దరు లేడీస్ మోసాలకు పాల్పడ్డారు. సంపన్నులు, రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగులను టార్గెట్ చేసి భారీగా నగదు లాగారు. మ్యారేజ్ బ్యూరో పేరుతో ప్రకటనలు ఇచ్చి వృద్ధులను టార్గెట్ చేశారు. ఈ క్రమంలోనే ఓ వ్యక్తికి రేపు వివాహ నిశ్చయం చేశారు. అయితే పెళ్లి షాపింగ్ పేరుతో రెండు లక్షలు కాజేశారు. పెళ్లి బట్టలు వేసుకుని పందిట్లో సిద్ధంగా ఉన్నాడు. ఇక పెళ్లి కుమార్తె సమయానికి రావ రాకపోవడంతో మోసపోయానని గ్రహించి మహంకాళి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే కిలాడి లేడీస్ పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. కుబ్దుల్లాపూర్ పిఎస్ పరిధిలో రాత్రి చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు పాత నేరస్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి పద్నాలుగు తులాల బంగారు ఆభరణాలతో పాటు కిలో వెండి, మూడు బైకులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించారు పోలీసులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సుమారు ఇరవై తొమ్మిది లక్షల విలువైన యాభై ఎనిమిది కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి ఘట్కేసర్ ప్రాంతంలో పట్టుకున్నారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఇక నిందితుల్లో మరో ఇద్దరు పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
గారి ఆదేశాల మేరకు Mukund Reddy Assistant Excise Superintendent and his team Station House Officer Ghatkesar Excise proceeded to near forest O R R exit number nine Ghatkesar toll plaza Ghatkesar దగ్గర ఆ, అక్కడి నుంచి ఒక car vehicle number K A thirty nine M two one six two గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆ విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి గోవింద్ తప్సలే son of Janardhan age thirty six, A two రెండో person Gajanand son of Devuda age twenty one years, third accused A త్రీగా Pavan son of Raj Kumar age twenty five years, A four Akash son of Ravindra age thirty two, A five మాత్రం Toranti Rahul son of Ashok age thirty one. అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు ఇరవై తొమ్మిది బండిల్స్, ప్రతిదీ రెండు కిలోలు, ఒక బండిల్ రెండు కిలోలతో కూడినటువంటి ఎండు గాంజాయిగా కనుక్కోవడం జరిగింది. అది మొత్తం ఎండు గాంజాయి యాభై ఎనిమిది కిలోల మూడు ఎనభై ఎనిమిది గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒరిస్సా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర పన్నెండు వందల రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్ టోల్ గేట్ కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.